రామభక్తుడి జయంతి రోజున ఆలయాలన్నీ శోభాయమానంగా కనిపిస్తున్న వేళ సిల్వర్ స్క్రీన్ మీద రామనామస్మరణ ఎలా ఉండబోతోందో ఒకసారి మనసారా గుర్తు చేసుకుంటున్నారు భక్తులు. మనం కూడా వాళ్లతో శృతి కలిపేద్దామా?
హనుమాన్ సినిమా చేసిన సందడిని ఇంకా మర్చిపోలేదు జనాలు. జై హనుమాన్ ఎప్పుడెప్పుడొస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందులోనూ ఈసారి హనుమంతుడి పాత్రలో రిషబ్ ఇంకెలా విజృంభిస్తారోనని ఎదురుచూస్తున్నారు. రామరామ అంటూ ఆల్రెడీ విశ్వంభరలో రాముడి పాట అలరిస్తోంది. మా ఇంటి దేవుడు హనుమంతుడు అంటూ ఇటీవలే పవన్ కళ్యాణ్ తనయుడు కోలుకున్న సందర్భంగా మనసారా హనుమత్ స్మరణ చేసుకున్నారు మెగాస్టార్. పూర్తి స్థాయి రామకథతో తెరకెక్కనుంది రామం. ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేసిన రాముడి అడుగుజాడల్లో నడిచి నలుగురికి ఆదర్శంగా నిలిచిన వీరుడి కథ అంటూ రామం మోషన్ పోస్టర్ని విడుదల చేశారు మేకర్స్. ప్రస్తుతం నార్త్లో రామాయణం 2 పార్ట్లుగా తెరకెక్కుతోంది. రణ్బీర్ రాముడిగా, సాయి పల్లవి సీతమ్మ తల్లిగా నటిస్తున్నారు. రావణాసురుడి పాత్రలో మెప్పించడానికి ఫుల్ ప్రిపేర్ అయ్యారు యష్.